నమస్తే, welcome to four sides T V. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. నేడు ఏపీ వ్యాప్తంగా గ్రామ సభలు. కొత్తపేట గ్రామ సభలో పాల్గొననున్న సీఎం chandrababu. అన్నమయ్య జిల్లాలో deputy cm pawan kalyan పర్యటన. మైసూరివారిపల్లి గ్రామ సభలో పాల్గొననున్న పవన్. అచ్యుతాపురం ఘటనలో మృతి చెందిన కుటుంబానికి ఎక్స్గ్రేషియా చెక్కు అందజేసిన ఎమ్మెల్యే నల్లిమిల్లి. గాల్లో డబ్బులు ఎగరవేస్తూ యూట్యూబర్ హర్ష హల్చల్, అరెస్టు చేయాలంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్న స్థానికులు. ఉప్పల్ పిఎస్ పరిధిలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఏక్ మినాట్ వద్ద యూట్యూబర్ యూటర్న్ తీసుకుంటుండగా బైక్ ని వోక్స్ వాగన్ కార్ ఢీకొంది. ప్రమాదంలో ఒక యువకుడు మృతి చెందగా మరొకరికి మరొక యువకుడి పరిస్థితి విషమంగా ఉంది. అయితే కారులో నలుగురు వ్యక్తులు ఉన్నట్లు, అందరూ మద్యం సేవించినట్లు బాధితులు ఆరోపిస్తున్నారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఇద్దరు పిల్లలు
ఇద్దరు పిల్లలు బండి మీద నైటు ఏమైనా తిందామని బయటికి వెళ్ళి పన్నెండు గంటలకు ఇట్లా డివైడర్ కాడ దాటుదామని పోతుంటే కారు హై స్పీడ్ ఉంది, అతి వేగంగా వచ్చి కొట్టేసింది. ఒక బాబు ఇద్దరు సావుబతుకులో ఉంటే ఒక హాస్పిటల్ జాయిన్ చేయాలి వాళ్ళు. అసలు హాస్పిటల్ జాయిన్ చేసినాక కూడా వాళ్ళు వచ్చి చూసింది లేదు, కనీసం ఫోన్ కాలింగ్ కూడా లేదు. మళ్ళీ వచ్చేసి బాబు ఒక బాబు చనిపోయిండు, ఒక బాబు సావుబతుకులో ఉన్నాడు.
బాబు చనిపోయాడు.
ఆ బాబు బతికేది భరోసా లేదు. ఏదైనా న్యాయం చేయాలని
పోలీసులు ఏమంటారమ్మా?
పోలీసు వాళ్ళు మాట్లాడదాం అంటున్నారు, పిలిపిస్తాం మాట్లాడదాం అంటున్నారు.
కార్లో ముగ్గురు ఉన్నారు, ఒక్కరే వచ్చారు.
కాళ్ళ ముగ్గురు ఉన్నారు కానీ ఒకరే వచ్చిండ్రు. ఆ తర్వాత ఏమంటున్నారు, ఇది
వచ్చిన ఆయన ఆయన కాదు తెలియదు,
గుద్దిన ఆయన కాదో తెలియదు మాకు. ఇంకోటి ఏంది ఏమన్నాడు, అది ఏమంటారు కదా బుక్ చేస్తే అది
డ్రైవింగ్ ఇన్సూరెన్స్
ఆహా అది కాదు అని అదొకటి చెప్పిండ్రు.
ప్యాసింజర్ బండి కాదు ఇది, ఓన్ ప్లేట్ బండి.
అదే ఇది ప్యాసింజర్ బండి అయితే కాదు, ఇది వాళ్ళ సొంతం బండి ఇది అట్లా చెప్తున్నారు.
ఓన్ ప్లేట్
ప్యాసింజర్ వాళ్ళకి ఆ టైంలో ఎక్కడానికి లేకుంటుంది
అంటే ప్యాసింజర్ బండి అని పోలీసులు చెప్తారా?
చెప్తున్నారు, పోలీస్ ప్యాసింజర్ బండి అని చెప్తున్నారు.
ఉమ్.
వీళ్ళు లోపల ప్యాసింజర్ ఉన్నారు, డ్రైవరే అని చెప్తున్నారు కానీ డ్రైవర్ కాదు, వాళ్ళే ఇంటి వాళ్ళే ఉన్నారు, మట్టగా వాళ్ళే ఫ్యామిలీ ఉన్నారు, తాగి
ఉమ్.
ముగ్గురు ఉన్నారు అయితే కాదు.
ఉన్నారు. ముగ్గురు తాగి అద్దెమతంలో ఉండి తోలుతూ అతి వేగంగా వచ్చి పిల్లల్ని గుద్దేసింది. పిల్లలు చావు బతుకులో ఉంటే వాళ్ళని ఏమి చేయలేక వదిలేసి పారిపోయారు.
సెవెంటీ థర్టీ పర్సెంట్ అని అంటున్నారు అన్నమాట.
ఉమ్.
అది బ్రెయిన్ కూడా సిగ్నల్స్ ఉన్నాయి అంటున్నారు. అది కూడా కోమాలో ఉన్నాడు మొత్తానికైతే.
కోమాలో.
ఉమ్.
అది హండ్రెడ్ పర్సెంట్ కోమాల నుంచి వస్తాడని గ్యారంటీ కూడా ఇవ్వడం లేదు.
యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎవరు సహకరించలేదు, ఎవరు సహకరించలేదు.
ఎవరు సహకరించలేదు అసలు యాక్సిడెంట్.
యాక్సిడెంట్ జరిగినప్పుడు ఉమ్.
యాక్సిడెంట్ జరిగినప్పుడు బాబులు అక్కడ పడి అసలు దాదాపుగా రెండు గంటల సేపు కూడా ఎవరు సహకరించలేదు.
బాబాయ్ ఏజ్ జస్ట్ ఎయిటీన్ ఇయర్స్ పడి వన్ మంత్ అయిందండి.
ఆహా.
ఆ లేట్ జరగడం వల్ల కూడా ప్రాణ నష్టానికి కూడా అది కూడా
మేము మా బాబు inter second year, first year
ఉమ్. ఎంత
మైనస్ పాయింట్.
అయిపోయింది, సెకండ్ ఇయర్కి రక్షా.
హైదరాబాద్లో యూట్యూబర్ హర్ష నడి రోడ్డుపై హల్చల్ చేశాడు. గాల్లో డబ్బులు ఎగరవేస్తూ రోడ్డుపై స్టంట్లు చేశాడు. దీనిపై నెటిజన్లు మండిపడుతున్నారు. నిత్యం రద్దీగా ఉండే రోడ్డుపై కరెన్సీ నోట్లను విసిరేయడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. డబ్బుల కోసం ప్రజలు రోడ్డుపై పరిగెడుతున్నారు. యూట్యూబర్ చేసే రచ్చ వల్ల వాహనదారులు, బాటసారులు ఇబ్బందులు పడుతున్నారని నెటిజన్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. సోషల్ మీడియాలో పాపులర్ అయ్యేందుకు వ్యూవర్స్కు రివార్డ్స్ ఆఫర్ చేస్తూ వీడియోలు చేస్తున్న అతనిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఫార్మా ఇండస్ట్రీలో జరిగిన ప్రమాద ఘటనలో బిక్కవోలు గ్రామానికి చెందిన కప్పర్తి గణేష్ కుమార్ మృతి చెందాడు. అయితే మృతుడి కుటుంబానికి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఎక్స్గ్రేషియా చెక్కులను అందజేశారు. అనంతరం కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రభుత్వం తరపున అన్ని విధాలా ఆదుకుంటామని భరోసానిచ్చారు.
నాకే ఆధారం లేదండి. నా తండ్రి నా భర్త పోయి పదివేలు అయిందండి బాబు. నాకు నా కొడుకే నా కుటుంబానికి ఆధారం అండి బాబు. నాకే దిక్కు లేదండి, నేను అనాథలైపోయాను.
కొడుకు వయసు ఎంత ఉంటుంది?
నాలుగో సంవత్సరం అండి. నాకే ఆధారం లేదండి.
ఎంతకాలం అయిందమ్మా పెళ్ళి నీకు? ఐదు సంవత్సరాలు.
పిల్లోడికి నాలుగో సంవత్సరం అండి. నాకండి అందరికీ తెలుసండి, మనం దిక్కు వాళ్ళంతా కూడా.
ఆధారం లేదండి బాబు, నాకు ఏ ఆధారం లేదండి, ఇంకెవరూ లేరండి, ఇంకా అమ్మ కూడా ఎవరు లేరు.
నాకు ఒక్కగానొక్క కొడుకండి, నాకు ఎవరూ లేరు.
చేతి
ఏంటి బాబు మరి
అది ఎలా ఎలాగనేది కుటుంబ సభ్యులు అందరూ కూర్చొని నిర్ణయం
చేసాం
అవునండి, అలాగే
చేసుకుంటారు. కుటుంబ సభ్యులు అందరూ కలిసి కూర్చుని నిర్ణయం చేసుకుంటామ్మా.
అలాగండి.
రండి.
ఎలా తిరగండి లైట్.
వాళ్ళకి చెక్ అందాలని చెప్పారు.
మీ పాదాలకు నమస్కారం అండి.
వద్దు, వద్దు,
మీరు బాధల్లో ఉన్నారు, మీరు బాధల్లో ఉండి.
ఇబ్బంది పడకండి, మళ్ళీ వస్తాను నేను.
రైతు రుణమాఫీ రాజకీయ రంగు పులుముకుందని సిపిఐ ఖమ్మం జిల్లా కార్యదర్శి నున్న నాగేశ్వరరావు ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి, మాజీ మంత్రి హరీష్ రావు మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లుగా మారిందన్నారు. రైతులకు ఎవరి రాజీనామాలతో అవసరం లేదని, ఇచ్చిన హామీ మేరకు రుణమాఫీ చేస్తే చాలని ఆయన విమర్శించారు. తెల్ల రేషన్ కార్డు నిబంధన ఎత్తివేయాలని, షరతులు లేకుండా ఆలస్యం కాకుండా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు.
దాదాపు నలభై ఒక్క వేల లక్షల మంది రైతులకి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు మాఫీ చేస్తామని చెప్పేసి ప్రకటించింది ప్రకటించింది దాంతోపాటు రుణమాఫీ కోసం కొన్ని మార్గదర్శకాలు నిర్దేశించింది. మొదట లక్ష రూపాయలు మాఫీ అని చెప్పారు, తర్వాత లక్షన్నరలో మాఫీ ప్రకటించారు, తర్వాత రెండు లక్షల్లో కూడా మాఫీ ఆగస్టు పద్దెనిమిది తారీఖున వైరాలో ప్రకటించారు. దీంతో పూర్తిందని కూడా చెప్పారు. కానీ రైతులు రాష్ట్రంలో నలభై శాతం మంది రైతులు మాత్రమే రుణమాఫీ వర్తించింది. అది కూడా ఇంకా పూర్తి స్థాయిలో బ్యాంకులో వాళ్ళ ఖాతాలో డబ్బులు రాలేదు. కేవలం ముప్పై ఒక్క వేల కోట్లు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే ప్రభుత్వం బ్యాంకులో రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఎక్కువ మంది రైతులు ఇవాళ నష్టపోయారు. దీని ప్రభుత్వం ఏదో కొన్ని సాంకేతిక సమస్యలు చెబుతా ఉంది. ప్రధాన సమస్య ఏంటంటే తెల్ల రేషన్ కార్డు నిబంధన పెట్టడం వల్ల చాలా మంది రైతులు, సన్న చిన్నకారు రైతులు, పేద రైతులు రుణమాఫీకి నోచుకోలేకపోతున్నారు. ప్రభుత్వం తక్షణం రుణమాఫీకి తెల్ల రేషన్ కార్డుని కండిషన్ ఎత్తివేయాలని, దాన్ని సవరిస్తూ మళ్ళీ ఒక జీవో ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు కానీ, వ్యవసాయ శాఖ మంత్రి కానీ, ఆర్థిక మంత్రి కానీ నోటి మాటల ద్వారా చెబుతున్న తెల్ల రేషన్ కార్డు లేకుండా ఇస్తామని చెప్పి అంటున్నారు. కానీ రాతపూర్వకంగా ఇచ్చిన జీవోలో మాత్రం తెల్ల రేషన్ కార్డు కండిషన్ పెట్టారు. అధికారులు దాన్నే ఫాలో అవుతున్నారు కాబట్టి రుణమాఫీ చాలా మంది రావడం లేదు. దాన్ని తక్షణం ఎత్తేయాలని డిమాండ్ చేస్తాను. అట్లాగే రెండు లక్షలకు పైగా ఉన్న వాటిని కూడా మాఫీ చేయడం లేదు. రెండు లక్షల లోపు ప్రభుత్వం మాఫీ చేయాలి. రైతులు రుణం ఎంత ఉన్నదో రెండు లక్షల వరకు మాఫీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ముప్పై ఒక్క వేల మంది ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు కేబినెట్ ఆమోదం తెలియజేసింది. నలభై రెండు లక్షల మంది రైతులకి రుణమాఫీ వర్తింపజేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖమ్మం జిల్లాలో ముప్పై శాతం మంది మాత్రం రైతులకు రుణమాఫీ రావడం జరిగింది. దాదాపు మూడు లక్షల డెబ్బై ఒక్క వేల పైగా రైతులు ఉంటే కేవలం లక్ష పదిహేను వేల మంది మాత్రమే ఖమ్మం జిల్లాలో రుణమాఫీ వర్తింపజేశారు. ఇది చాలా అన్యాయం. అందుకనే నేను వ్యతిరేకిస్తూ ఇరవై ఏడో తారీఖు నాడు ఖమ్మం జిల్లా కలెక్టరేట్లో ముందు ధర్నాలకు తెలంగాణ రైతు సంఘం పిలుపునిచ్చింది. ఈ రైతు సంఘం యొక్క ధర్నా, ఈ ఆందోళన కార్యక్రమాలకు సిపిఎం పార్టీ జిల్లా పార్టీ మద్దతు తెలియజేస్తా ఉంది. రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని చెప్పి కోరుతా ఉన్నాం. సిపిఎం పార్టీ తరఫున ప్రతి అర్హత రైతుకి రుణమాఫీ వచ్చేదాకా సిపిఎం పార్టీ ప్రభుత్వం పైన ఒత్తిడి చేస్తూనే ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ అధికారం కోసం రైతులను మోసం చేయడానికి కూడా వెనుకాడడం లేదని నిజామాబాద్ అర్బన్ మాజీ ఎమ్మెల్యే బీగాల గణేష్ గుప్తా విమర్శించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు రైతులందరికీ రుణమాఫీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. అందరికీ రుణమాఫీ చేస్తామంటూ సగం మందికి కూడా రుణాలు మాఫీ చేయలేదని ఆయన ఆరోపించారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ అమలు చేయాలన్నారు.
ప్రతి నియోజకవర్గ కేంద్రంలో, ప్రతి జిల్లా కేంద్రాల్లో ఈరోజు రైతులకు మద్దతుగా రైతు రుణమాఫీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ మేము ధర్నా చేస్తా ఉన్నాం.
కిందికను ప్రమోద్ మైక్ కిందికని ఇంకా
ఇది ఎవరు డిమాండ్ ఎవరు డిమాండ్ చేస్తే ఒప్పుకున్నటువంటి విషయం కాదు. ఎన్నికల్లో భాగంగా, అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు డిసెంబర్ తొమ్మిదవ తేదీ రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఏదైతే ఒప్పుకున్నారో దాన్ని డిసెంబర్ తొమ్మిది కల్లా మేము చేస్తామని చెప్పేసి ఒప్పుకొని మాట మార్చి మరి డేట్ల మీద డేట్లు పోస్ట్పోన్ చేస్తూ చివరికి ఆగస్టు పదిహేనవ
కిందికను. నీది సూపర్ ఉంది, నీ డీడీ సూ సూపర్ కనిపిస్తుంది.
దగ్గర పెట్టి ఎందుకు నలుగు దగ్గర పెట్టు.
తేదీ డెడ్ లైన్ గా పెట్టుకొని
ఏం లేదు, కరెక్ట్ ఉంది.
ఇంకా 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 పెట్టు అట్లా పెట్టి
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ దేవాలయాలన్నిటి మీద కూడా ప్రమాణాలు చేసి మేము రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి విషయం మనందరికీ తెలుసు.
సైడ్లో కట్ అవుతున్నది. రైట్
కానీ ఈరోజు ఏం జరిగింది?
ఇట్లా పెట్టు, నాకు ఇట్లా పెట్టాను.
రైట్.
నలభై ఒక్క వేలతో మొదలైనటువంటి రుణమాఫీ కేవలం ఏడు వేల కోట్ల వరకే మరి జరిగింది. మరి అది ఏడు వేల కోట్ల పదిహేడు వేల ఐదు వందల కోట్ల అనేది మరి ఆర్థిక శాఖ మంత్రికే కన్ఫ్యూజన్ ఉంటే మరి రాష్ట్రంలో ఎవరికి క్లారిటీ ఉంటుందని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. రెండు లక్షలు ఏదైతే ఎవరు డిమాండ్ చేయకుండా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఖచ్చితంగా వారు పెట్టినటువంటి డెడ్ లైన్ అయిపోయింది.
కిందికను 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 ప్రమోద్
మరి దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తే మంచి జరగదు, వారికి మంచి జరగదు, వాళ్ళ పార్టీ కూడా మంచి జరగదు. కాబట్టి రెండు లక్షల రుణమాఫీ వెంటనే డిమాండ్ చేయాలని డిమాండ్ చేస్తూ, మరి అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సచివాలయం ముందు మరి తెలంగాణ తల్లి కోసం విగ్రహం కోసం ఎక్కడైతే స్థల కేటాయింపు జరిగిందో అక్కడ రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెడతామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుందో అక్కడ ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని మాత్రమే పెట్టాలి.
కిందికను రైట్.
కేటీఆర్ పిలుపు మేరకు రైతులకు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ మెదక్ పట్టణంలో హెడ్ పోస్టాఫీస్ వద్ద మాజీ శాసనసభ్యులు ధర్నా పద్మా దేవేందర్ రెడ్డి ధర్నాలో పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ సిద్దిపేటలో దాడులు చేయడం ఏమీ అవసరమని, కావాలంటే అభివృద్ధి చేసి చూపండి అని ఆమె చెప్పుకొచ్చారు. అమాయకులని చేసి బెదిరించాలని చూస్తే ఊరుకోమని, రెండు లక్షల రుణమాఫీ చేసే వరకు వెంటపడి తీరుతామని ఆమె అన్నారు. మండల స్థాయి నాయకులకు సమావేశంకు హాజరయ్యి వారికి గ్రామంలో ఉన్న ప్రతి రైతుకు అవగాహన కల్పించాలన్నారు.
మాట్లాడితే వాళ్ళకు బెదిరింపు కాల్సు. వాళ్ళని ఇప్పుడు కొడంగల్లా జర్నలిస్టు మీద వాళ్ళ నాయకులు దాడి చేస్తా ఉన్నారు. ఎందుకు ఈ దాడులు? ఎందుకు సిద్దిపేట పోయి దాడులు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అభివృద్ధి ఏమో సిద్దిపేటలో చేసింది, గిడ చేయరాదుండ్రి. ఏ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఒక్క రూపాయి రాలే. ఈ నూట పంతొమ్మిది నియోజకవర్గ ప్రజలు ఎదురు చూస్తుండ్రు, ఎక్కడేమొస్తుందో, ఏమైనా అభివృద్ధి జరుగుతుందో కానీ. ఎక్కడోళ్ళు అక్కడ అభివృద్ధి చేయకుండా ఎక్కడికో పోయి దాడులు చేసుకుంది. ఏం సంస్కృతి? ఎక్కడ నేర్చుకున్నారు ఈ దాడుల సంస్కృతి? ప్రశాంతమైన తెలంగాణను పాడు చేయాలని చూడకుండ్రి. తెలంగాణ ప్రజలు తప్పకుండా తెచ్చుకున్నారు, వాళ్లకు అవగాహన వచ్చింది. ఏ ప్రభుత్వం ఎట్లా పనిచేసిందో వాళ్ళకు తెలిసి వచ్చింది. రేపు రాబోయే కాలంలో మీరు గ్రామాలలో తిరిగినప్పుడు ఉంటది బిడ్డ, గప్పుడు చూద్దాం. మీద మీద తిరిగి మీద మీద ఇట్లిట్లా తిరిగి పోవుడు కాదు, అందరి మీదకి దాడులకు పోవుడు కాదు, ఏదో వాళ్ళకు పోయిన వాళ్ళకల్లా మాట్లాడిన వాళ్ళకల్లా బెదిరింపు కాల్సి కాదు, భయపెట్టడం కాదు. అవన్నీ బంద్ చేసుకోండి. అవన్నీ ఎన్ని రోజులు ఉంటాయి? కొన్ని రోజులే ఉంటాయి. పిల్లిని కూడా రూమ్లేసి కొడితే ఎదురు తిరుగుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అమాయకులను చేసి ఆటాడియాలని, బెదిరించాలని, ఇబ్బంది పెట్టాలని చూస్తే ఖబర్దార్, తప్పకుండా ఎదురు తిరుగుతారు, ఎంట పడుతారు. మీరు పూర్తిగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసేంత వరకు మీ వెంటబడి ప్రతి ఒక్క రైతు పక్షాన నిలుస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. అంతేకాదు, గాడు ఏంది ఎంత మంచిగా తెలంగాణ సెక్రటేరియట్ ఒక్క వైపు ఒక పెద్ద బిల్డింగ్, దాని తర్వాత అంబేద్కర్ విగ్రహం, ఓవైపు అమరవీరుల జ్యోతి. అక్కడ మనం తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడితే ఆ అమ్మవారు తెలంగాణ తల్లి మన ఆత్మగౌరవాన్ని పెంచే తల్లి, తెలంగాణ రాష్ట్ర ఆత్మ గౌరవం నిలబడుతుంది. ఎందుకంటే గతంలో అక్కడ తెలుగు తల్లి ఫ్లైఓవర్ అనే పేరుండే, ఆ తెలుగు తల్లి పేరు పోయి తెలంగాణ తల్లి అనేది వస్తుందని చెప్పేసి ఆత్మ గౌరవం కోసం అక్కడ విగ్రహం పెట్టాలంటే వీళ్ళెవరు విగ్రహం పెడతారట? ఎందుకు? తెలంగాణ ఎత్తి పెట్టుకోరట. తెలంగాణ ఏమన్నా వాళ్ళ పాత్ర ఉందా? అమరవీరులకు ఏమన్నా వాళ్ళు ఏమన్నా అధ్యక్షులరా? ఓవైపు సెక్రటేరియట్, అంబేద్కర్, అక్కడ అమరజ్యోతి, తెలంగాణ తల్లి మంచిగా ఉంటుందా? మంచిగా ఉండదా? తెలంగాణ ఆత్మగౌరవం పెరుగుతుంది. తెలంగాణ అది తెలుగు తల్లి ఫ్లైఓవర్ పేరు మీకు గుర్తుండుంటది. తెలుగు తల్లి ఫ్లై ఫ్లైఓవర్ ఉండొద్దు, తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలని చెప్పి గౌరవ కేసీఆర్ గారు ఆలోచన చేస్తే దాన్ని కూడా రాజకీయం చేయబడుతుంది. ఏం చేయాలి? తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడుతున్నారు మీరు. తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఎక్కడ తాకట్టు పెడుతున్నారు? గతంలో అక్కడ తెలంగాణ తెలుగు తెలుగు తల్లి ఉండే, మీరు అక్కడ తాకట్టు పెడుతున్నారు. ఎందుకు? మీ గురువు వచ్చిండానా? మీ గురువు ఉన్నాడా నాడా? ఇది ఎక్కడ న్యాయమయ్యా? ఏం చేస్తుంది? తెలంగాణకు నష్టం చేసేటట్టే చేస్తుంది ప్రభుత్వం. తెలంగాణ ప్రజల
రైతు రుణమాఫీపై మాట తప్పి సీఎం రేవంత్ రెడ్డి రైతులను మోసం చేశారని, రైతులను మోసం చేయడం కాంగ్రెస్కి కొత్తేమి కాదని పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి అన్నారు. రుణమాఫీపై మాట తప్పిన కాంగ్రెస్ ప్రభుత్వంపై రుణం చేసేందుకు, అన్నదాతకు అండగా నిలిచేందుకు B R S party working president Kalvakuntla Taraka Rama Rao మేరకు పరకాల పట్టణంలోని అంబేద్కర్ సెంటర్లో పరకాల పట్టణానికి చెందిన రైతులతో కలిసి ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చల్లా ధర్మారెడ్డి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫీ పేరుతో రైతులను మోసం చేశారని, సీఎం రేవంత్ రెడ్డి మొత్తం రుణమాఫీ చేశామని డాన్సులు చేస్తారు, ఇంకా రుణమాఫీ పూర్తి కాలేదని మంత్రులు చెప్తారు. ఈ పొంతన లేని మాటలతో రైతులను మళ్లీ మోసం చేయాలని చూస్తే రైతుల పక్షాన బీఆర్ఎస్ పోరాటం చేస్తామని హెచ్చరించారు. స్థానిక ఎమ్మెల్యే గారిని నియోజకవర్గ రైతులపైన నిజంగా ప్రేమ ఉంటే నియోజకవర్గంలో ఇంకా రుణమాఫీ కాని రైతుల జాబితా సిద్ధం చేసి వెంటనే రుణమాఫీ చేయించాలని సూచించారు.
అవసరమే కాదు, భారతదేశాన్ని సాధేంత విషయంగా మరి ఒక తెలంగాణ రాష్ట్రం ముందుకు పోయింది. నిజంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రం భారతదేశానికి ఆదర్శంగా ఉండే విధంగా నిలబడింది గత పది సంవత్సరాల కాలంలో. మన రాష్ట్రాన్ని చూసి మిగతా రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయం ఏ విధంగా జరుగుతుంది, రైతులను ఏ విధంగా ఆదుకుంటాడో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అని చెప్పి ఆలోచించే దిశలో ఈరోజు మోసపూరితమైనటువంటి మాటలు మాట్లాడి ఎలక్షన్లో లేనిపోని మాటలు చెప్పి మరి రైతాంగానికి ఒక మాయమాటలతోటి మోసపూరితంగా మీకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాం, ఆ రెండు లక్షల రుణమాఫీని ఏకకాలంలో చెల్లిస్తాం, ఏకకాలంలో రుణమాఫీ చేస్తాం, మీరు అవసరమైతే డిసెంబర్ తొమ్మిదో తారీఖు లోపు మీరు రుణాలు తెచ్చుకోండి, నేను రుణాన్ని తొమ్మిదో తారీఖు నాడు ఒకటే సంతకంతో మాఫీ చేస్తా, ఎంత మంది తెచ్చుకున్నా ఏం తెచ్చుకున్నా చేస్తాను. ఆనాడు ఏమైందయ్యా రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఏం ఆక్షలు పెట్టావు? రేషన్ కార్డు అన్నవా, ఆధార్ కార్డు అన్నవా, పాన్ కార్డు అన్నవా, ఇన్కమ్ ట్యాక్స్ అన్నవా, లేకపోతే నీ ఫోన్ నంబర్ తప్పున్నదన్నవా, లేకపోతే నీకు ఈ నంబర్ తప్పుందన్నవా? ఏం తెచ్చుకో, తెలంగాణ పుట్టుంటే చాలు, తెలంగాణ రైతు అయితే చాలు, నేను రుణమాఫీ చేస్తాను. ఈ రోజు ఏమన్నావు? ఆ రోజు ఎలక్షన్లో నలభై వేల కోట్ల రూపాయలు సరిపోతాయి మాఫీ చేస్తా అన్నావు. భారతదేశాన్ని సాధేంత విషయంగా మరి ఒక తెలంగాణ రాష్ట్రం ముందుకు పోయింది. నిజంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రం.
ఆంధ్రప్రదేశ్లో కీలక కార్యక్రమానికి శ్రీకారం చుడుతోంది కూటమి సర్కార్. ఇవాళ అన్ని గ్రామ పంచాయతీల్లో ఒకేసారి సభలు నిర్వహించబోతుంది. ఉపాధి హామీ పనులకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో సభల ద్వారా ఆమోదం పొందేందుకు ఒకేసారి ఈ కార్యక్రమం చేపడుతుంది. కోనసీమలో బాబు, రాయలసీమలో పవన్ పర్యటించనున్నారు. అధికారంలోకి వస్తే పంచాయతీరాజ్ సంస్థలను గాడిలో పెడతామని హామీ ఇచ్చారు. చెప్పినట్టుగానే స్థానిక సంస్థలకు సుమారు రెండు వేల కోట్ల రూపాయలకు మేర ఇవ్వాల్సిన ఆర్థిక సంఘం నిధులను ఆయా ఖాతాల్లో జమ చేసింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటకృష్ణ అందిస్తారు. వెంకటకృష్ణ, చెప్పండి.
శ్రీలత, ఈ రోజున ఒక విశిష్టమైన కార్యక్రమాలని కార్యక్రమానికి రాష్ట్ర ఏపీ రాష్ట్ర ఏపీ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఒకేసారి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. మన గ్రామాలను మనమే పరిపాలించుకుందాం, స్వయం శక్తి కేంద్రాలుగా మార్చుకుందాం అనే ఒక నినాదంతో ఇవన్నీ కూడా గతంలో గత ప్రభుత్వంలో గాడి తప్పిన వాటిని కూడా గాడిలో పెట్టడానికి ఒక ప్రయత్నం అయితే చేస్తున్నారు. సుస్థిరాభివృద్ధికి పంచాయతీల సుస్థిరాభివృద్ధికి స్వర్ణ గ్రామ పంచాయతీ పేరుతో ప్రత్యేక కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టారు. ఈ విధంగా దీంట్లో ప్రధానంగా అయితే నాలుగు అంశాలతో గ్రామీణాభివృద్ధి కార్యాచరణ ప్రణాళిక అయితే రూపొందిస్తే రూపొందిస్తూ వచ్చారు. అదే ఇప్పుడు ఒక పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఒకే రోజున గ్రామ సభలు నిర్మించడం అయితే ఒక ఒక విశిష్టత అని అనుకోవాలి. ఎందుకంటే గత ప్రభుత్వాలన్నీ కూడా విస్మరించని విషయాలన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకుని ఏదైతే బెస్ట్ ఇప్పటివరకైతే గాడి తప్పిపోయి బెస్ట్ పడుతూ వచ్చినాయో గ్రామ పంచాయతీలన్నీ కూడా వాటిని కూడా సర్పంచుల సర్పంచుల అధ్యక్షతలు సర్పంచుల అధ్యక్షతలు వాటి జవసత్వాలు కలుగజేసే విధంగా మళ్ళీ వీటన్నిటి కూడా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున శుక్రవారం ఈ రోజున ఒకే రోజున ఈ కార్యక్రమానికి అయితే శ్రీకారం చుట్టారు. దీంట్లో దీంట్లో భాగంగానే కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వానపల్లిలో నిర్వహించే గ్రామ సభలో సీఎం chandrababu naidu పాల్గొంటారు. అలాగే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం మైసూరావారిపల్లి గ్రామ సభలో డిప్యూటీ సీఎం అయితే మా మా pawan kalyan అయితే పాల్గొంటారు. ఇక్కడ ఇక్కడ జరిగే ఈ కార్యక్రమాలన్నీ కూడా ఒక నాలుగు అంశాలు, ప్రధానంగా నాలుగు అంశాలపై దృష్టి సారించారు. మొదటి అంశంలో అయితే ఇళ్లకు విద్యుత్ కనెక్షన్లు, కళాయి కుళాయి కనెక్షన్స్ అని, మరుగుదొడ్ల సదుపాయాలను, వంట గ్యాస్ అని ఇవి ఈ ఫస్ట్ అంశంగా తీసుకున్నారు. రెండో అంశంగా చూసుకున్నట్టయితే మురుగునీటి వ్యవస్థ నిర్వహణ, వీధి దీపాలు, సిమెంట్ రహదారులు, ఘన ఘన వ్యర్థాల నిర్వహణ అని తీసుకున్నారు. మూడో అంశంలో అయితే గ్రామాల్లో అంతర్గత రహదారుల నిర్మాణం ఏర్పాటు చేయాలని, గ్రామాల మధ్య గ్రామాల నుంచి కూడా మళ్ళీ మండల కేంద్రాలకి లింక్ రోడ్లు ఏర్పాటు చేయాలనేది అదొక మూడో అంశంగా తీసుకున్నారు. వర్షపు నీటి సంరక్షణ, ఇంకు ఇంకుడు గుంతలు గత గత ప్రభుత్వంలో గత chandrababu naidu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏర్పాటు చేసిన ఇంకుడు గుంతలు మళ్ళా ఏర్పాటు చేయాలని, ఈ పంట కుంటలను కూడా నిర్మాణం చేయాలని కూడా నాలుగో అంశంలో తీసుకున్నారు. దాంతో దాంతో పాటు ఉద్యానవన, పట్టు పరిశ్రమలు ఇలాంటి అభివృద్ధికి పాటు కూడా ఒక సదుపాయాలు కల్పించాలని, పాడి పశువుల పెంపకం, వాటి షెడ్యూల్ నిర్మాణ నిర్మాణం చేయాలనుకుంటున్నారు. వీటిలో ముఖ్యంగా వీళ్ళు ఏ విధంగా అయితే అంచనాలకు వచ్చారంటే, ఏదైతే రాష్ట్రంలో కొన్ని కొన్ని జిల్లాల్లో కొన్ని కొన్ని ప్రాంతాలు ఒక ప్రత్యేకత సంతరించుకుంటా ఉంటాయి. ముఖ్యంగా చూసినట్టయితే మంగళగిరి, ఉప్పాడ ఇవి ఉన్నాయనుకోండి. ఇవి ఉంటే ఇక్కడ చీరలకి చీరలకి ఒక ప్రత్యేక ప్రత్యేకత ఉంటుంది. విశాఖపట్నం విశాఖపట్నం జిల్లా అనంతపురం పూల ఉత్పత్తికి అది ఒక ప్రత్యేకత ఉంటుంది. అలా అనంతపురంలో అయితే లేపాక్షి హస్తకళలు, ఇలా అర అరకైతే కాఫీ, ఇలా అనేకమైన ఒక ప్రత్యేకతలో ఉన్న ఊళ్ళను గుర్తించి వాటిని అభివృద్ధి చేయాలని, దానికి ద్వారా పంచాయతీలకు జవసత్వాలు తీసుకొచ్చేలాగా ఆదాయాన్ని పెంచాలని ఒక ప్రణాళిక, ఒక నిర్దిష్టమైన ప్రణాళికలు అయితే చేసుకుంటూ వచ్చారు. గత ప్రభుత్వం అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు మధ్య రాష్ట్రానికి నలభై వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లు వస్తే వాటన్నిటిని కూడా ఏం చేసిందో ఫలితాలు అయితే కనిపించలేదు. అవన్నీ కూడా రాష్ట్రాలకు వచ్చినాయి, అన్ని కూడా నిధులన్నీ కూడా తరలించడం జరిగింది. అవన్నీ కూడా ఇప్పుడు ఇప్పుడు కూడా రాష్ట్రాలు రాష్ట్రంలో చేసిన అనేకమైన అనేకమైన పనులు పనులు చేసిన కాంట్రాక్టర్లు కూడా ఈ రోజు వరకు కూడా నిన్న నిన్న మొన్నటి వరకు కూడా వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క కాంట్రాక్ట్ పనులకి ఇవ్వాల్సిన ఫండ్స్ అయితే ఇవ్వలేదు. ఈ విధంగా చూస్తే మొత్తం గ్రామాలన్నీ కూడా భ్రష్టు పట్టిపోయి ఉన్నాయి. అన్ని గ్రామాల రోడ్లు అన్ని కూడా నాశనం అయిపోయిన పరిస్థితుల్లో దాన్ని మళ్ళా తీసుకొచ్చి స్వర్ణ గ్రామ పంచాయతీ పేరుతో మళ్ళీ జవసత్వాలు తీసుకురావాలని ఒకేసారి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించడం ద్వారా మేము మళ్ళా దీనికి జవసత్వాలు తీసుకొస్తామన్న ఒక ప్రజల్లో ఒక మెసేజ్ పంపించడం కోసం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పనిచే ఒక ప్రయత్నం ప్రయత్నం చేస్తుంది. Srilatha.
Okay, thank you Venkatakrishna. ఇవి bulletin updates. Keep watching four sides T V.